ఈ రోజుటి కథ శాశ్వత పరిష్కారం. ఒక ఊరిలో రంగయ్య శెట్టి అనే వడ్డీ వ్యాపారి ఆ ఊరిలోని పేద రైతులకు అధిక వడ్డీకి డబ్బు అప్పు ఇచ్చి ఆ వడ్డీతో అతి తక్కువ కాలంలోనే ధనవంతుడై నాలుగంతస్తుల మేడ కట్టాడు. ఇదంతా గమనించిన కిట్టయ్య అనే యువకుడు గ్రామాధికారి వద్దకు వెళ్ళి రంగయ్య శెట్టి వడ్డీ వ్యాపారాన్ని గురించి ఫిర్యాదు చేశాడు. కానీ ఆ గ్రామాధికారికి కూడా అతని వ్యాపారంలో కొంత డబ్బు ముట్టడం వల్ల అతను మాత్రం స్పందించలేదు. దానితో వెంటనే కిట్టయ్య రాజుగారి వద్దకు వెళ్ళి ఆ ఇద్దరి గురించి ఫిర్యాదు చేశాడు. అంతా విన్న రాజు ఆ గ్రామంలో పాఠశాలను కట్టించి మంచి ఉపాధ్యాయుడిని నియమించి ఆ రైతులకు సాయంత్రం పూట చదువు, లెక్కలు చెప్పిద్దామన్నాడు. కిట్టయ్య అదేమిటని రాజుగారిని ప్రశ్నించాడు. రాజు వెంటనే గ్రామ ప్రజలు చదువు సంధ్యలు లేని అమాయకులు కావడం వల్లే రంగయ్య శెట్టి లాంటి వాళ్ళ చేతిలో తేలిగ్గా మోసపోతున్నారు. నేను రంగయ్య శెట్టిని శిక్షిస్తాను. కానీ అలా శిక్షించడం వల్ల తాత్కాలిక పరిష్కారమే అవుతుంది. రేపు మరో వ్యాపారి ప్రజలను మోసం చెయ్యవచ్చు. కనుక దీనికి తగిన పరిష్కారం ప్రజలు విద్యావంతులై తగిన తెలివితేటలు సంపాదించడం. అందుకే మీ గ్రామానికి పాఠశాల ఎంతో అవసరం. నువ్వింక నిశ్చింతగా వెళ్ళిరా అన్నాడు. రాజుగారి దూరదృష్టికి కిట్టయ్య ఆశ్చర్యపోయాడు.